చెప్తున్నా వినండి.
ఆ 2.5 సంవత్సరాలు దాదాపుగా సగం టర్మ్ అనేది ఇదైపోయినాక మీరు పూర్తి ఒక్క నిమిషం ఓపికనండి.
సత్య గారు మీరు మాట్లాడండి. సగం టర్మ్ అంటున్నారు, నేను అనేది ఒకటే, మీకు 2 సంవత్సరాలు పోయినా ఇంకో 3 సంవత్సరాలు ఉన్నాయి.
సగం టర్మ్ అనేది పూర్తిగా ఇదైపోయినప్పుడు మిగతా సగం టర్మ్ లో వినండి, మిగతా సగం టర్మ్ లో వినండి.
మరి 3 సంవత్సరాల్లో మీరేం చేశారు? ఇక్కడ కేవలం
అమ్మ Sridevi
Yes, please listen to me,
ఒక 10 నెలల్లో చేసి
గారు ఆయన అడగండి.
please listen to me.
చూపించారు కదా.
5 సంవత్సరాలు మీరేం చేశారు? You are talking about the 10 months. పాత 5 సంవత్సరాలు ఏం చేశారు?
ఓకే
10 నెలల గురించి అంటున్నారు.
Yes, let me reply, let me reply.
సత్య గారు, okay okay Answer చేస్తారు. సత్య గారు ఆన్సర్ చేస్తారు.
6 పదులు ఏం చేశారు?
Excite అవ్వకండి
okay okay
6 పదులు ఏం చేశారు?
సరే చెప్పండి సత్య గారు.
ఏమీ చేయలేకపోయారు.
నరేంద్ర గారు, ఎక్సైట్ అవ్వద్దు, నేను చెప్తాను వినండి, జస్ట్ వినండి, నేను చెప్తాను.
అందుకనే ఇవాళ మీరు వెళ్ళిన ప్రాంతంలో కూడా ఇంత వేవ్ లో కూడా
మంచి ప్రశ్న రేస్ చేశారు, వినండి నరేంద్ర గారు. మీరు
నరేంద్ర గారు 1 minute మీకు ఆన్సర్ చేస్తారు.
జగన్ పవన్
యువకులు వింటే బాగా నేర్చుకుంటారు, మంచి రాజకీయవేత్త అవుతారు, వినండి,
1 minute time లేదు, ఆన్సర్ చేస్తారు. సత్య గారు ఆన్సర్ చేస్తారు. సత్య గారు మీరు మాట్లాడండి.
చెప్పడానికి ఉంటుందండి.
జస్ట్ వినండి నరేంద్ర గారు. మీరు అడిగిన ప్రశ్న చాలా వ్యాలిడ్ ప్రశ్న, అందుకనే మీరెవరూ మాట్లాడలేదు. రాజధాని గురించి భూసేకరణ జరుగుతుంటే బలవంతపు భూసేకరణ చేస్తే కుదరదని రోడ్డు ఎక్కింది, సంవత్సరం తిరగకుండా రోడ్డు ఎక్కింది. నాకు తెలిసి జూలై 5వ తారీఖు 2015 పవన్ కళ్యాణ్ గారు ఎవరిని వ్యతిరేకించారు? చంద్రబాబు నాయుడు గారిని. ధర్మం అధర్మం అని కాదు, రైతులు ఇస్తేనే భూమి తీసుకోండి, రాకపోతే వద్దు.
నేను చాలా చిన్న పాయింట్ చెప్తాను సత్య గారు, చిన్న పాయింట్ చెప్తాను. సారీ టు ఇంటరప్ట్.
ఉండండి, ఆ మధ్యలో వద్దు ఆర్గ్యుమెంట్, కౌంటర్ ఆర్గ్యుమెంట్ వద్దు.
మీరు
Just listen, just listen, just listen, just listen. మీరు అడిగిన దానికి స్టెప్ సమాధానం
సత్య
that is what
complete
గారు కన్క్లూడ్
happening.
చేయనండి.
చేద్దాం. సత్య గారు Conclude చేద్దాం.
No debate in between. మీరు అడిగిన ప్రశ్న ఐదేళ్ళు ఏం చేశారు అంటే, ఐదేళ్ళు ఎక్కడ తప్పు జరిగినా మేము నిలదీస్తూనే ఉన్నాము. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నా కూడా తప్పు జరిగితే పవన్ కళ్యాణ్ గారే నిలదీస్తున్నారు, మీరు నిలదీయడం లేదు. ఈ రోజు కూడా కూటమిలో ఉన్నా కూడా పొరపాటు జరిగితే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, నా
మీరు ఒకటి గమనించుకోండి, 5 సంవత్సరాలు నిలదీసిన తర్వాత మళ్ళా వాళ్ళతోనే జత కట్టారు.
మనిషి అయినా తప్పు చేస్తే,
ఎందుకంటే పంచుకుందాము మనం ఇప్పటి వరకు దోచింది. ఎందుకంటే వాళ్ళే తర్వాత 5 సంవత్సరాలు వచ్చి ఏమి దాన్ని సర్దిద్దుకోలేదు, మళ్ళా తిరిగి కూటమిలో సర్దుకున్నారండి.
ఎందుకంటే మీలాంటి రాక్షసుల నుంచి, జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసుడి నుంచి రాష్ట్రాన్ని కాపాడడానికి, మిస్టర్ నరేంద్ర, జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసుడి నుంచి రాష్ట్రాన్ని కాపాడడానికి మాత్రమే, మీలాంటి రాక్షసుల నుంచి రాష్ట్రాన్ని కాపాడడం మాత్రమే తీసుకున్నాం, అదే చేస్తున్నాం.
సర్దుకుని మనం చేసిన అన్నిటిని కూడా మనం చేసి సార్ సత్య
అర్థమైందా?
Right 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 Sriram గారు
So
గారు,
final words.
that's my answer,
ఇదే
Sriram గారు,
that's my answer, that's the answer, that's the answer people gave.
Pawan Kalyan గారు నిలదీసి మార్చి 14, 2018, మార్చి 14, 2018 ఆవిర్భావ సభలో తెలుగుదేశం పార్టీని అతపాతాళంలోకి తొక్కుతానని చెప్పింది కూడా ఇదే పవన్ కళ్యాణ్ గారు.
నేను కాదు చెప్పింది, ప్రజలు ఇచ్చారు. మా పొత్తునే.
దయించి కొంచెం రికార్డు విని మీరు పూర్తిగా మాట్లాడితే ప్రజలకి మీరు ఆన్సర్ చేస్తారు.
శ్రీరామ్ గారు
అదే ఆవిర్భావ సభలో రోజుకి కోటి రూపాయలు తింటున్నాడు ఇసుక దందాలో
అమ్మ శ్రీదేవి గారు, అతని
right
Lokesh అని చెప్పని ప్రశ్నించింది కూడా పవన్ కళ్యాణ్ గారేనండి.
voice ఆపండి, ఒక నిమిషం సమాధానం చెప్తాను.
మరి ఏమి రెక్టిఫికేషన్ చేస్తున్నారని చెప్పని మళ్ళా కూటమి కలిశారండి మీరు.
right right
ఏమనండి, అది కాదండి,
ఇదంతా కూడా సర్దుబాటు పాలిటిక్స్ అండి ఇవన్నీ.
అది కాదు బాబు నరేంద్ర విను, నరేంద్ర గారు వినడం నేర్చుకోండి, నోరుండని వాగడం కాదు,
మీరు మీకు నచ్చి మీరు కావాలని కలుపుకున్నారు. మీరు అధికారంలోకి రావటానికి వాళ్ళ తోడెళ్ళి వాళ్ళ పాదాలు పట్టుకున్నారో బతులాడుకున్నారో
right right
జ్ఞానం
బామాదుకున్నారు,
Narendra గారు ప్లీజ్ ప్లీజ్ wait, please
కొద్ది జ్ఞానం
అధికారంలోకి
wait.
పెంచుకోండి,
వచ్చారు.
సత్య గారు కంక్లూడ్
కొద్ది
ఇవాళ అన్ని
చేద్దాం.
జ్ఞానం పెంచుకోండి,
జరుగుతున్నాయి. అవి
సత్య గారు కంక్లూడ్
వినండి.
చాలా వింతగా ఉన్నాయి.
చేద్దాం.
ప్రజలు చూస్తున్నారండి, తప్పనిసరిగా చూస్తున్నారు, ప్రజలకు అర్థమవుతుంది పాపం అన్ని రకాలుగా.
సత్య గారు రైట్. శ్రీరామ్ గారు మీ ఫైనల్ వర్డ్స్ ఒకసారి చెప్పండి, టైం
కొద్దిగా ఆపండి. జస్ట్ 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 వంగవీటి నరేంద్ర గారు, మీరు అడిగిన ప్రశ్న పవన్ కళ్యాణ్ మాట్లాడలేదని, మీరు చెప్పిన సమాధానం నేను చెప్పింది 2015లోనే మాట్లాడారంటే 2018లో కూడా మాట్లాడారని, 2019లో ఒంటరిగా పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి అన్న రాక్షసుడు వచ్చి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు కాబట్టి మేము కూటమి కట్టాం తప్పనిసరి పరిస్థితుల్లో. ఓకే, ఆ కూటమి కంటిన్యూ అవ్వాలి కూడా, ఎందుకంటే రాక్షసుడు పోవాలి కదా.
ఏమండి, కూటమిలో ఏమన్నా మంచోళ్ళు ఉన్నారా? కూటమిలో మంచోళ్ళు లేరని మీ పవన్ కళ్యాణ్ గారే చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి అన్నాడు రాజకీయ సీన్ నుంచి పోతే, జగన్మోహన్ రెడ్డి అన్నాడు రాజకీయ సీన్, జగన్మోహన్ రెడ్డి రాజకీయ సీన్ నుంచి పోయినంత వరకు పొత్తు ఉంటుందండి.
చెప్పి ఒంటరిగా వెళ్ళారు, చెప్పి ఒంటరిగా వెళ్ళారు.
జగన్మోహన్ రెడ్డి రాజకీయ సీన్ నుంచి వదిలేసి వెళ్ళిపోమనండి, ఎలాగ వెళ్ళిపోతాడు.
ఇప్పుడు ఏముంది, నలుగురు రాక్షసులు కలిసారు అన్నట్టుగా మేము అనుకోవాలి.
రేపు ఎప్పుడో యూకే పారిపోతాడు. ఇప్పుడు అది కాదు, రేపు ఎప్పుడో యూకే పారిపోతాడు.
నలుగురు రాక్షసులు కలిసి ఒక దేవుడు పాలనలో అడ్డుకున్నారు మేము అనుకోవచ్చు.
ఆ శాంతిభవన్లో దొరికారు కదా, ఆడు వెళ్ళిపోతుంటే వాళ్ళు దొరికారు.
రైట్.
మాకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు మీరు వెళ్ళే ప్రాంతంలో వాళ్ళు దేవుడి కింద భావించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు.
ఎస్,
అర్థమైందండి? అక్కడ మీరు ఓట్లు కొల్లగొట్టడానికి చేస్తున్నటువంటి డైవర్షన్
ఇది వరకు ఇప్పుడు దెయ్యం
మీరు
పాలిటిక్స్ ఇవాళ వెళ్ళి
అనుకుంటున్నారు,
చెయ్యకపోయినా మిమ్మల్ని గెలిపించారు
500 మందికి
ఇప్పుడు దెయ్యం
నరేంద్ర గారు.
అని
అనుకుంటున్నారు. రాష్ట్రం
మీరు
చెప్పని
అంతా
చెయ్యలేదు
భాష నేర్చుకున్నంత
ఏమంటే
అయినప్పటికీ కూడా
మాత్రాన
అడవిలో సిగ్నల్స్ ఉండవండి, అడవిలో లేటుగా వచ్చిన సిగ్నల్స్,
మీకే ఓట్లు పడ్డాయి. ఇక్కడ ఓట్లు పడకపోయినా శ్రీకారం చుట్టారు. That is great కదా. That is point,
అడవిలో లేటుగా వచ్చిన signals
ఏమండి
that is point. Right,
అది
శ్రీదేవి గారు చిన్న పాయింట్ చెప్తా చూడండి.
చెప్పండి.
మీకు పెన్షన్స్ అనేది చంద్రబాబు 34 మందికి ఇచ్చారండి వృద్ధాప్య పెన్షన్. ఎట్లా ఇచ్చారో తెలుసండి? అది కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినటువంటి కార్యకర్తలు ఎమ్మెల్యేలో రికమెండ్ చేస్తే వాళ్ళకి మాత్రం ఇచ్చారంటే వాళ్ళు మాత్రం వృద్ధులు.
రైట్ రైట్ రైట్, కంక్లూడ్ చేద్దాం.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారిగా 64
మీరు వాళ్ళిద్దరిని ఆపితే నేను మాట్లాడటానికి
రైట్ రైట్, కంక్లూడ్ చేద్దాం,
లక్షల మందికి వృద్ధాప్య
అవకాశం ఉంటుంది.
కంక్లూడ్ చేద్దాం.
పెన్షన్
Right
Sriram గారు
ఇచ్చారు.
right
అంటున్నారు తప్ప వాళ్ళిద్దరిని ఆపట్లేదు.
ఉండండి చిన్న పాయింట్. ఎందుకు ఇచ్చారంటే ఒకసారి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలందరూ ఒకటే, నాకు ఓటేశారా లేదనే సమస్య లేదు, వృద్ధులు వృద్ధులే, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళ ఇబ్బందులు అని ఒక్కసారి 64 లక్షల మందికి ఓటేశారు.
right right right
ఇవాళ ఎన్ని నెల నెల ఇచ్చే పెన్షన్స్, దగ్గరుండి
right
1వ తారీఖుని.
ప్రేమాభిమానాలు ఇస్తున్నటువంటి పెన్షన్స్ ఆ 5 సంవత్సరాలు ఏం ఇచ్చేయలేకపోయారు.
right right right, okay అండి, okay okay,
ఇవన్నీ కూడా vote bank politics కాకపోతే డైవర్షన్ పాలిటిక్స్ కాకపోతే ఏం చెప్పండి? ఇంతకన్నా డ్రామా పాలిటిక్స్ కావాలా ఈ డ్రామా ఆర్టిస్టులు అందరికీ?
రైట్ రైట్, ఓకే అండి. డిబేట్లో రైట్,
Everybody is drama artist, everybody is having their own loopholes.
ఎవరి డ్రామా ఏంటి, ఎవరు ఏం చేస్తారని ప్రజలు చూస్తున్నారు కదా.
అవన్నీ కవర్ చేస్తూ.
ఇదేం దాచిపెట్టేది కాదు కదా. ప్రజలు అన్నీ చూస్తున్నారు, వాళ్ళే తీర్పిస్తున్నారు, వాళ్ళే స్వీకరిస్తున్నారు. ఈరోజు ఏం పనులు చేస్తున్నారు వాళ్ళే చూస్తున్నారు, స్వీకరిస్తున్నారు. What is what అనేది.